ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఎంతో దుఃఖంతో ఉన్నటువంటి నీకు నీ మనసును అలాగే నిన్ను సంతోషపరచడానికి ఇదిగో ఈ వ్యక్తిని నీ వద్దకు పంపిస్తున్నాను, కాదనుకోవద్దు. ఎందుకంటే మరలా నువ్వు తెలుసుకోవాలన్నా కూడా తెలుసుకోలేవు. కాబట్టి వెంటనే ఇప్పుడే ఆ విషయం గురించి తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అని అంటున్నారు. మరి ఈ సందేశం ద్వారా బాబాగారు మనకు ఏ విధమైనటువంటి అర్థాన్ని మనకు బోధించబోతున్నారో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎంతో దుఃఖంతో ఉన్నటువంటి నిన్ను రక్షించేందుకు, అలాగే నీ మనసును కాపాడేందుకు ఇదిగో ఇతని ఇతని ద్వారా ఇతని రాక ద్వారా నీ మనసు ఆనందపరచబోతున్నాను. అలాగే ఈ మాటల ద్వారా నిన్ను మనస్ఫూర్తిగా నీ మనసును ప్రశాంతంగా ఉంచబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు సందేశంలో ఉన్నటువంటి అర్థమేమిటో తెలుసుకో బిడ్డ. బాబా, బంధాలను ఇస్తావు, వాటితో పోరాడమంటూ ఎన్నో ఇబ్బందులను కూడా ఇస్తూ ఉంటావు. సహనంతో ఉండమంటావు. సహనంతో ఉంటే అలా కూర్చుండి చూస్తూ ఉండిపోతావు. ఎలా బాబా? అన్నీ కూడా ఏదైనా కానీ కష్టంలో ఉన్నా లేదంటే ఏదైనా పుట్టడంత దుఃఖంతో ఉన్నటువంటి మాకు బాబా ఈ సమస్య నుండి మమ్మల్ని కాపాడు అని అంటే చాలు, వెంటనే శ్రద్ధ సబూరితో ఉండమ్మా, ఓర్పు సహనంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది అని చెప్తూ ఉండడం తప్ప ఇప్పటి వరకు ఆ మంచేమిటో నేనైతే పొందలేదు బాబా. నిజం చెప్పాలంటే నేను ఎంతో దుఃఖంతో ఉన్నాను. ఆ దుఃఖం కూడా దేని గురించో నీకు తెలుసు. ఎందుకంటే నా మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా నేను ఎవరికీ చెప్పుకోపోయినా ప్రతిరోజు ప్రతి నిమిషం నీ పాదాల వద్ద నేను ఎంతగా విలపిస్తూ ఉన్నానో నా దుఃఖమంతా కూడా నీకు బాగా తెలుసు తండ్రి. ఎప్పటికైనా కానీ నువ్వు సహాయం చేస్తావని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నాను. అయినా కూడా అనువంత కూడా నాపై నీకు జాలి కలగడం లేదా? కానీ నేను మాత్రం ఈ యొక్క జీవితంలో విసిగిపోయి పోరాడేటటువంటి శక్తి కూడా ఇక నాకు లేదు. అయితే ముడివేసినటువంటి బంధాలను విడదీసేది నువ్వే. మరలా ఎందుకు మరలా వారిని దగ్గర చేరుస్తావో కూడా తెలియదు. ఒకసారి బాధపడతావు, ఒకసారి సంతోషంగా ఉన్నట్లుగా నటించేలా చేయమంటావు. నిజం చెప్పాలంటే ఈ జీవితంలో ఇదంతా కూడా నువ్వు ఆడించేటటువంటి కేవలం ఒక జగన్నాటకం అని మాత్రం నమ్ముతున్నాను. చూడు బాబా, నేను ఎదురు చూస్తున్నది దేనికోసమో నీకు తెలుసు. నేను బాధపడుతుంది దేనికోసమో నీకు తెలుసు. అయితే ఎన్నో సందేశాలను పంపిస్తావు. వాటన్నిటి ద్వారా ఎదురు చూసి చూసి నా కళ్ళు కాయలు కాచాయి. కానీ నేను అనుకుంటున్నది మాత్రం ఇప్పటి వరకు నేను పొందలేను. నా వద్దకు వారు తిరిగి రాలేదు. ఇదిగో ఇలా ఒంటరిగా అనుక్షణం దుఃఖంతో ప్రతిరోజు కూడా వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నావు.
బాబా, నాకు తెలిసి నేను ఎలాంటి పాపం చేయలేదు. అలాగే నేను ఎవరినీ కూడా అనరానటువంటి మాటలతో, ఎవరినీ కూడా నొప్పించినటువంటి మాటలతో బాధ పెట్టలేదు. అయితే నాకున్న దాంట్లో అంటే నాకేదైతే ఉందో దాంతో నేను సంతృప్తిగా బ్రతికాను. నాకున్న దాంట్లో నలుగురికి సహాయం చేసుకుంటూ వచ్చాను. కానీ ఎందుకు ఇలా జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు. నేను ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే దాన్ని నువ్వు సరిదిద్దాలి తప్ప ఇలా ప్రతీ క్షణం నన్ను బాధ పెట్టడం నీకు సమంజసం కాదు. చూడు బిడ్డా, ఏదీ కూడా జరగడం లేదు. నీ మనసంతా కూడా దుఃఖంతో నిండిపోయిందని తల్లడిల్లిపోతున్నావని నాకు తెలుసు. కాబట్టే కదా ఇతని రాకతో అని అన్నాను. ఈరోజు దుఃఖంలో నిండిపోయి ఉన్నటువంటి నీ మనసుకు ఆనందాన్ని కలిగించే విధంగా ఇతని రాకతో నీ జీవితం గొప్ప మార్పు రాబోతుంది. అయితే ప్రతిసారి కూడా నువ్వు ఎంతగానో బాధపడుతూ నీ మనసు నువ్వు కఠినంగా ఉంచుకుంటూ తల్లడిల్లిపోతూ నన్ను అడుగుతున్నావు కదా, బాధ నీకు నా నీ బాధంతా కూడా నాకు అర్థమైంది. ఎంత వేదన చెందుతున్నావో, ఎంత నరకయాతన పడుతున్నావో నాకు అర్థమైంది. నువ్వు నాకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ ఈ బాధ నువ్వు పడుతున్నావంటే దీనికి తప్పకుండా కారణమైతే నీ కర్మఫలితమే. అవునమ్మా, నువ్వు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలమే ఇదిగో ఇప్పుడు నిన్నిలా బాధ పెట్టేలా చేస్తుంది. నువ్వు ఇన్ని బాధలు పడేలా చేస్తుంది. నీ బంధం నీ నుండి దూరమైంది. తప్పకుండా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నేను నీకు మాటిస్తున్నాను. ఎంతోమంది విడిపోయినటువంటి బంధాలు కూడా మరలా తిరిగి కలుసుకొని ఇప్పటికీ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ సమయం రానే వచ్చింది. ఎన్ని రోజులు ఓపిక పట్టావు కదా, మరి ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు. ఖచ్చితంగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి వారిలో మార్పును తీసుకొచ్చి నీ బంధాన్ని నీ దగ్గరకు చేరబో చేర్చబోతున్నాను. నువ్వు ఎంత బాధపడుతున్నావో, నువ్వు ఎంత విసుగు చెందుతున్నావో నేను కల్లారా చూస్తూనే ఉన్నాను. నీ బాధను చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది. బిడ్డలను సరిగ్గా చూసుకోలేకపోతున్నానేమో అని నా మనసు నాకే అనిపించేలా చేస్తున్నావు. అంతగా బాధపడుతున్నావు. చూడు, ఇప్పటికైనా మనశ్శాంతిని పొందు. ఏ పని మీద కూడా నీకు ధ్యాస అనేది ఉండడం లేదు. తిండి తినడం లేదు. కంటి నిండా కనీసం నిద్ర కూడా పోవడం లేదు. ఇదంతా కూడా నీకు మనశ్శాంతి లేకపోవడం వల్ల జరుగుతుంది. నువ్వు బాధపడవద్దు, అలాగే తల్లడిల్లిపోవద్దు. నీ మనసుకు ప్రశాంతత కలిగించేలా గొప్ప శుభవార్తను, అలాగే నీ బంధాన్ని నీ వద్దకు తీసుకువచ్చేటటువంటి రోజును త్వరలోనే నీ ముందు పరుస్తాను. నేను నీకు మాటిస్తున్నాను. ఇకనైనా దిగులు చెందవు కదూ. నువ్వు ఇష్టపడినటువంటి వ్యక్తి అయినా సరే, లేదా నిన్ను విడిపోయినటువంటి బంధం అయినా సరే నిన్ను తప్పకుండా చేరుకుంటుంది. తో నువ్వు ఏ విధంగా అయితే స్వచ్ఛమైనటువంటి ప్రేమతో ఎదురు చూస్తున్నావో అదంతా కూడా వృధా కాదు. తప్పకుండా నువ్వు కోరుకున్నటువంటి బంధంలో మార్పును తీసుకురాబోతున్నాను. వారిని నీ దగ్గరకు చేర్చి నీ బంధంతో నువ్వు కలిసి సంతోషంగా ఉండేలాగా తప్పకుండా నేను అన్ని విధాలుగా నీకు సహాయాన్ని అందిస్తాను. ఇకనైనా నా నా బంగారు తల్లివి కదూ, నీకున్నటువంటి అలకను అలాగే నీలో ఉన్నటువంటి అశాంతిని దూరం చేసుకొని చక్కగా మంచిగా మనశ్శాంతిని కలిగి ఉండు. అలాగే సమయానికి నిద్ర, సమయానికి ఆహారం తీసుకుంటూ ఉండు. అవి తప్పనిసరి.
చూడు బిడ్డా, నీ సమస్తమైనటువంటి విషయాల యందు నీకు నేను తోడుగా ఉంటానని తెలియదా? ఎల్లవేళలా నిన్ను నేను రక్షిస్తున్నాను అని నీకు తెలియదా? నా ఆశీస్సులు నీకు లేవేమో అని ఎప్పుడూ కూడా నువ్వు అపోహ పడవద్దని ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు? నీవు ఒక్కసారి వెనుకటి రోజులన్నీ కూడా గుర్తు చేసుకుంటే అప్పుడు ఈ విధంగా నీ మనసులో ఈ భావం అనేది ఏర్పడదు. నీకు అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. నీవు ఎంతటి కష్టాల ఊబిలో ఉన్నావో, ఒక్కొక్కసారి నీకు ఎంత ధైర్యాన్ని ఇచ్చానో ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా. అసలు నా రక్షణ లేకుండానే, నా సహాయం లేకుండానే ఇప్పటికీ నీవు ఇంత సంతోషంగా ఉండగలిగావంటే అది కేవలం నా సహాయాన్ని నువ్వు పొందడం ద్వారానే కదా. మరి ఒకసారి సహాయాన్ని పొందిన తర్వాత దానిని అసలు ఎలా మర్చిపోతారు? నిజం చెప్పాలంటే మానవ నైజం ఇంతేనేమో. చూడు, సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుడు గుర్తుకొస్తా గుర్తుకురాడు. అదే దుఃఖంలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా అనుక్షణం భగవంతుడు గుర్తుకొస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ కష్టాన్ని, అలాగే ఆ కష్టాన్ని మీరు చూసి భయపడుతున్నారు కాబట్టి భగవంతుణ్ణి మీరు ప్రతినిత్యం కూడా స్మరించుకుంటూ ఉంటారు. చూడు, ఎప్పుడూ కూడా ఒకే మనస్తత్వం కలిగి ఉండాలి. అంటే ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా కాకుండా ఎప్పుడూ కూడా మంచి నడవడిక, మంచి మనస్తత్వం కలిగి ఉండాలి. మనం సంతోషంలో ఉన్న భగవంతుడు ప్రసాదించిందే అనుకోవాలి. దుఃఖంలో ఉన్న మన కర్మ ఫలితమో, లేదంటే మనల్ని పరీక్షించేందుకు ఆ భగవంతుడు చేస్తున్నటువంటి విధి ఆడుతున్నటువంటి నాటకంలో ఒక భాగమో అని అనుకోవాలే తప్ప, కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు మాకు ఎలాంటి సహాయం అందించడం లేదని అనుకోవడం మాత్రం మీ అపోహ అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు మనసులో అయినా సరే ఆ విధంగా భగవంతుని శంకించవద్దు. నీ చెడు రోజులన్నీ కూడా ఇప్పటి వరకు గడిచిపోయాయి కదా. ఇక సంతోషంగా నీ రోజును, అంటే జరగబోతున్నటువంటి కొత్త రోజులను ఏ విధంగా ప్రారంభించాలి, ఏ విధంగా ఇకనైనా నీ బంధంతో జాగ్రత్తగా మెలగాలి, ఈ విధంగా మార్గనిర్దేశం నీకు నువ్వు చేసుకో. అలాగే నిన్ను నువ్వు నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేందుకు కాస్త మనశ్శాంతిని కలిగి ఉండు. అప్పుడే మంచిగా ఆలోచించేటటువంటి, ఆనందంగా ఉండేటటువంటి జీవితాన్ని పొందుతావు. నువ్వు నా ముందు కూర్చొని ప్రతి క్షణం బాధపడటం వల్ల ఏ లాభం ఉండదు. అయితే ఒక్కసారి ఈ బాబాకు ఏదైనా నీ మనసులో ఉన్న విషయం గురించి చెప్తే చాలు. ఆ తర్వాత అంతా కూడా నేను ప్రతిరోజు నువ్వు నాకు చెప్పాలని ఏమాత్రం నీకైతే నేను నిబంధన వేయలేదు కదా. ఒకసారి చెప్పుకున్నావు కదా. ఇక ఆ తర్వాత నుండి నమ్మకాన్ని కలిగి ఉండి నీ పనిపై నువ్వు ధ్యాస వహించు. అలాగే నువ్వు చేస్తున్న దానిలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలా అని ఆలోచించు తప్ప ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోవడం వలన ఏమొస్తుంది చెప్పు? ఆ బాధ నిన్ను ఇంకా ఇంకా ఎక్కువగా దుఃఖంలో ముంచివేయడం తప్ప ఇంకేమీ జరగదు. నీ బాధను నాతో పంచుకున్నావంటే ఏమిటర్థం? అంతా కూడా నేనే చూసుకుంటాను, నేనే నడిపిస్తాను అనే ధైర్యాన్ని నువ్వు కలిగి ఉన్నావనే కదా! మరి మరలా ఎందుకలా తల్లడిల్లిపోతున్నావు? ఎందుకలా బాధపడుతూ ఉన్నావు? చూడు, నిన్ను చూస్తూ నేను ఏమీ చేయలేకపోతున్నానేమో అని ఒక్కొక్కసారి నాపై నాకే అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కానీ కాలం కలిసి రావాలంటారు కదా! అలాగే నీకు కూడా ఒక మంచి కాలం అయితే కలిసి రాబోతుంది. ఈ సందేశం ద్వారా నీ బాధను నేను అర్థం చేసుకొని నీ బాధను తొలగించడానికే ఈ మాటలు నీకు అందించానని నమ్ము. సంతోషంగా ఉంటావనుకుంటున్నాను. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.